హలో అందరికీ, welcome to Yasaswi vlogs. ఈరోజు మేము నందమూరు గురువు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పి మా అమ్మ అయితే ఇక్కడ తమలపాకులు మాల కడుతున్నారనమాట ఆంజనేయ స్వామికి వేయడానికి అని చెప్పి. మార్నింగే మా తమ్ముడిని అయితే రెడీ చేసి స్కూల్కి పంపించేసాము. వాడు వెళ్ళిపోయిన తర్వాత వెళ్దామని చెప్పి మా అమ్మ అయితే ఇక్కడ తమలపాకులు మాల కడుతున్నారు. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తమలపాకులు తీసుకొచ్చాము. వాడితో మా అమ్మ అయితే ఇప్పుడు మాల కడుతున్నారు. మాకు నందమూరు గురువు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మొక్కుందనమాట, అందుకని చెప్పి ఈరోజు వెళ్తున్నాము. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంటుంది. వచ్చిన వెంటనే ప్రదక్షిణలు చేసి స్వామివారిని అయితే దర్శించుకున్నాము. మేము తీసుకెళ్ళిన తమలపాకుల మాల స్వామివారికి మా చేతులతోనే వేపించారు. చాలా హ్యాపీ అనిపించింది. తమలపాకు మాలలు అవి టెంపుల్ దగ్గర కూడా అమ్ముతారు, కానీ మనమే స్వయంగా ఇలా మాల కట్టి స్వామివారికి వేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. తమలపాకుల మాల స్వామివారికి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఆ స్వామివారు మనందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ట్యూస్డే కాబట్టి కొంచెం ఎక్కువ మంది జనం ఉన్నారు. నార్మల్ డేస్లో వస్తే ఇంకా బాగా చూడొచ్చు. ఇక్కడ స్వామివారిని ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందని చాలా గట్టిగా నమ్ముతారు. నిజంగా ఆంజనేయ స్వామి అంటే పవర్ఫుల్లే. ఇక్కడ ఇంకా గట్టిగా నమ్ముతారనమాట. ఇక్కడ ఏది కోరుకుంటే అది జరుగుతుందని నమ్ముతారు. మాకు కూడా జరిగిందనమాట, అందుకే మేము కూడా గట్టిగా నమ్ముతాం. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత లోపల ఇంకా చుట్టూ చిన్ని చిన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసేసుకున్నాము. ఇలా అన్ని చిన్ని చిన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. అన్ని దేవుళ్ళు చూడండి, అయ్యప్ప స్వామి వారిది, వినాయకుల వారిది, సాయిబాబా టెంపుల్ అన్నీ ఉంటాయి. కానీ చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గోపురాలు, ఈ విగ్రహాలు అవన్నీ డిజైన్ చేయడం చాలా బాగుంది. ఇలా లోపలికి కూడా వెళ్ళి అన్ని టెంపుల్స్లోనూ దర్శనం అయితే చేసేసుకున్నాము. ఈ చిన్న చిన్ని టెంపుల్స్ అన్నీ చూస్తుంటే భలే అనిపిస్తుంది అసలు, భలే డిజైన్ చేశారు చూడండి. ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. నేనైతే ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైము. మా డాడీ వాళ్ళు అయితే చాలా టైమ్సే వచ్చారు. చూడండి ఈ విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఇలా స్తంభాలని కూడా విగ్రహాలతో డిజైన్ చేశారనమాట. చూడడానికి అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. చూడండి ఇలా పైన కూడా మొత్తం అన్ని విగ్రహాలు ఇవన్నీ చూస్తే చాలా బాగా అనిపించింది. చాలాసేపు అలా తిరిగాము. ఇలా సీతారాముల వారు, ఆంజనేయ స్వామి ఇలా అన్ని విగ్రహాలు ఉన్నాయన్నమాట. శివపార్వతులు చాలా బాగా అనిపించింది చూడగానే. మా తమ్ముడు వచ్చుంటే ఇంకా హడావిడిగా ఉండేది, కానీ వాడి స్కూల్ ఉందని చెప్పి స్కూల్కి పంపించేసామన్నమాట. నేను, మా అమ్మ, మా డాడీ కలిసి వచ్చాము. మేమైతే అసలు అనుకోలేదనమాట, అప్పటికప్పుడు అనుకుని వచ్చేసాము. ఇక మా డాడీ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు కదా అని చెప్పి మొక్కుకున్నాం కదా అని చెప్పి వెళ్ళి తీర్చుకుని వచ్చేద్దామని చెప్పి వచ్చేసాము. లోపల అన్ని టెంపుల్స్లోనూ దర్శనం చేసేసుకున్న తర్వాత బయటకు వచ్చామన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా కొంచెం ఓపెన్ ఏరియా ఉంటుంది. ఇక్కడ ఇలా కొన్ని విగ్రహాలు అవి పెడతారనమాట. చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఓ పక్కన మార్నింగ్ నుండి వర్షం పడుతుందన్నమాట. వర్షం అంటే గట్టిగా రావట్లేదు, కానీ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. గట్టిగా అయితే రావట్లేదు, చిన్న చిన్న చినుకులే కదా అని చెప్పి ఇంకా టెంపుల్కి వచ్చేసాము. ఇలా బ్యాక్ సైడ్ చుట్టూ కూడా మొక్కలు అవన్నీ పెట్టి ఇలా కూర్చోవడానికి బల్లలు అవన్నీ కూడా వేస్తారనమాట. ఇక్కడ విగ్రహాలు అవి కూడా ఉంటాయి. ఇక్కడ అంతా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చూడడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ రెండు ఏనుగులు పెట్టారు. అలాగే ఇక్కడ జింకలు, ఆంజనేయ స్వామి విగ్రహం ఇవన్నీ కూడా పెట్టారు. చూడడానికి అయితే మాత్రం చాలా బాగా అనిపించాయి. చెట్లు కూడా ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.